ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వీడియోలో IBMS jewellery collection నుండి మనకు ఒక జ్యువెలరీ సెట్ అనేది వచ్చిందనమాట. అది ఎలా ఉందో ఈ వీడియోలో చూసేద్దాం. యాక్చువల్లీ ఇక్కడ IBMS jewellery collection అనే వాళ్ళకి ఏంటంటే ఒక యూట్యూబ్ పేజ్ ఉందనమాట. వీళ్ళు ఏంటంటే 1 gram gold jewellery and అలానే ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జ్యువెలరీస్ని సేల్ చేస్తారు. అది కూడా ఏంటంటే అఫోర్డబుల్ ప్రైజెస్లో. వీళ్ళు ఏంటంటే రీసెంట్గానే స్టార్ట్ చేశారు కాబట్టి ప్రైజెస్ అనేవి కూడా మనకి తీసుకునేలాగానే ఉన్నాయి. ఎవరైనా ఒకసారి చెక్ చేయాలి అనుకుంటే చెయ్యండి, రీసెంట్గానే స్టార్ట్ చేశారు. సో మన తరపు నుంచి మనం కొంచెం వీళ్ళని సపోర్ట్ చేద్దాము. అయితే వీళ్ళు మనకు పంపించిన సెట్ వచ్చేసి ఇదనమాట. దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా. అండ్ ఆన్ కెమెరా కంటే ఆఫ్ కెమెరా ఇంకా చాలా బాగుంది. సెట్ అనేది చాలా క్యూట్గా కూడా ఉందన్నమాట. ఏదైనా శారీస్ మీదకి గట్టా పేర్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. తనకి దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం మనకి సెండ్ చేస్తారు. లేదు అంటే మీ ప్రైస్ రేంజ్ చెప్తే ఆ ప్రైస్ రేంజ్లో కూడా వాళ్ళు మనకి సెండ్ చేస్తారనమాట. సపోర్ట్ చేద్దాం ఇలాంటి వాళ్ళని. YouTube link అనేవి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసి తనని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి మదర్స్ డే రోజున వచ్చిన ఆర్డర్ అనమాట. అయితే ఇది ఆల్రెడీ నేను వాళ్ళకి పంపించేశాను. కాకపోతే ఏంటంటే డిస్పాచ్ చేసినప్పుడు డిస్పాచ్ సీన్స్ తీయొచ్చు కదా అనుకున్నాను, కానీ కాకపోతే కుదరలేదు. అయితే క్లాసెస్ అనేది కొంచెం 2 డేస్కి ఒకసారి అలాగ అవుతుంది, చూసుకోండి. నేను కూడా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ కొన్ని కొన్ని రీజన్స్ వల్ల కుదరట్లేదు అనమాట. సో ఏమనుకోకండి, కొంచెం ఒక 2-3 వీడియోస్ వరకు 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి నేను అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా ఫర్దర్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో రెగ్యులర్గా మీకు చెప్తాను. సో నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. IBMS jewellery collection కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.